ప్రభుత్వ వసతి గృహాలు సమస్యలకు కేరాఫ్ అడ్రస్లుగా మారుతున్నాయి. బాత్రూం కోసం నీటి మాట పక్కన పెడితే తాగునీరు లేక ఇబ్బందులు పడుతున్నారు. సమస్యలున్నాయని ఆ హాస్టల్ విద్యార్థినులు పెట్టుకుంటున్న మొర ఇటు పాలకులకు గాని అటు అధికారులకు గాని వినిపించకుండా పోతోంది. ఇప్పటికైనా అధికారులు పాలకులు పట్టించుకుని తమ సమస్యలను పరిష్కరించాలని అక్కడి విద్యార్థినీలు కోరుతున్నారు.
రంగులన్నీ వెలిసిపోయి సమస్యల వలయంలో కొట్టుమిట్టాడుతున్న ఇది కరీంనగర్ జిల్లా జమ్మికుంట బాలికల వసతి గృహం. ఈ వసతి గృహంలో 2023-24 విద్యా సంవత్సరానికి గాను 40 మంది విద్యార్థినీలు ఉండి చదువుకుంటున్నారు. 10వ తరగతి పరీక్షలు ముగియడంతో కొంతమంది విద్యార్థులు ఇంటికి వెళ్ళగా 10వ తరగతిలోపు విద్యార్థినీలకు ఇంకా పరీక్షలు కాకపోవడంతో హాస్టల్లోనే ఉండి పరీక్షలు రాస్తున్నారు. అయితే పరీక్షలు రాస్తున్న వేళ విద్యార్థినీలు సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారు. రోజురోజుకు పెరుగుతున్న ఎండల దృష్ట్యా వసతి గృహంలో నీటి కొరత ఏర్పడింది. బోర్ నీళ్లు పాతాళానికి చేరడంతో అది వట్టిపోయింది. గత వారం రోజులుగా సరిపడా నీరు లేక విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు. తమకు నీళ్లు కావాలని విద్యార్థినీలు ఇటు పాలకులకు అటు అధికారులకు మొరపెట్టుకుంటున్నా వారు పట్టించుకున్న పాపాన పోవడం లేదు. హాస్టల్ వార్డెన్ లక్ష్మి హాస్టల్కి 1000 లీటర్ల నీటి ట్యాంకును ఏర్పాటు చేసి మున్సిపల్ ట్యాంకర్తో నీటిని సేకరిస్తున్నారు. పరీక్షల సమయంలో అందులో నీటి ట్యాంకర్ ఆలస్యం కావడంతో వసతి గృహానికి సమీపంలో ఉన్న ఇతర ప్రాంతాలకు విద్యార్థినీలు స్నానాలు చేయడానికి వెళ్తున్నారు. గతంలో కూడా నీటి సమస్య తలెత్తగా తాత్కాలికంగా మరమ్మతులు చేపట్టి సమస్యను పరిష్కరించారు. ఆ సమస్య మళ్లీ మొదటికొచ్చింది. స్నానాలకు నీటి మాట పక్కన పెడితే తాగేందుకు నీరు లేక విద్యార్థినీలు అల్లాడిపోతున్నారు. అసలే నిరుపేద వర్గాలకు చెందిన విద్యార్థినీలు తమ వద్ద ఉన్న అరాకొర డబ్బులతో మంచినీటిని కొనుగోలు చేస్తున్నారు. వీటితో పాటు ప్రహరీ గోడ ఎత్తు తక్కువగా ఉండడంతో సమస్యలు ఏర్పడుతున్నాయి. వర్షాకాలం గదుల పైకప్పు నుంచి వర్షపు నీరు కారుతాయి. ఇప్పటికైనా అధికారులు, పాలకులు స్పందించి తమ సమస్యలను పరిష్కరించాలని విద్యార్థినీలు కోరుతున్నారు. హాస్టళ్లలోని బోరు బావులలో నీరు అడుగంటుతుందని, విద్యార్థులకు సరిపడా నీళ్లు రావడం లేదంటున్నారు హాస్టల్ వార్డెన్. ఈ సమస్యను పై అధికారులకు తెలిపానని, బోరు బావిని పరిశీలించి అందులో మరోసారి బోరు వేయిస్తామని హామీ ఇచ్చారన్నారు. విద్యార్థులు ఇబ్బందులు పడకుండా ట్యాంకర్తో నీటిని తెప్పిస్తున్నామని, ఈరోజు వాటర్ ట్యాంక్ రావడం ఆలస్యమైందని, దీంతో వేరే ప్రాంతానికి వెళ్లి స్నానం చేసి వచ్చారన్నారు.
మొత్తం వాటర్ తక్కువైపోయింది సార్. మోటార్ రావట్లేదు.
మరి పిల్లలు ఏడా?
పిల్లలు అందులో చేస్తారు సార్.
ఏడా?
కాలేజ్ హాస్టల్.
ఎంతమంది ఉంటారమ్మా?
55 సార్.
రెగ్యులర్గా ఆడికే పోతాను ఇక?
రెగ్యులర్ లేదు సార్, వాళ్ళు 10th వాళ్ళు వెళ్ళిపోయారు కదా.
ఆహా, ఇప్పుడు ఉన్న రోజులు వీళ్ళ మిగతా పిల్లలు స్నానానికి ఆడికి వెళ్తున్నారా?
మిగతా పిల్లలు మిగతా సార్.
ఎటు?
ఇక్కడ college hostel, Soundarya madam hostel.
ఆడికి వెళ్ళి ఈ వాడుకోనికి బ్రష్ బాత్రూంలకు ఇక్కడ ఈ ట్యాంకర్ వాటర్.
వాటర్ అయిపోయినాయి అనుకున్నాం, మోటార్ ప్రాబ్లం అనుకున్నాము. మోటార్ రిపేర్ చేయించినాం. మోటార్ రిపేర్ చేయించినప్పటికీ కూడా కొన్ని వాటర్ వస్తున్నాయి, అవి సరిపోవట్లేదని చెప్పేసి ఒక 1000 లీటర్స్ డబ్బా పెట్టి ట్యాంకర్ ద్వారా తెప్పిస్తున్నాం పిల్లలకు. కాకపోతే ఇవాళ మార్నింగ్ ఎగ్జామ్కి లేట్ అవుతుంది అనే ఉద్దేశంతో కొంచెం ట్యాంకర్ రావడానికి లేట్ అవుతుంది అనేసి ఈ కాలేజ్ దగ్గర ఉన్న ఎస్సీ కాలేజ్ గర్ల్స్ హాస్టల్కి పంపించడం జరిగింది. ఏం ప్రాబ్లం లేదు. మా వర్కర్ కూడా వెంబడి వెళ్ళి మరీ తీసుకురావడం జరిగింది. ఎటువంటి ప్రాబ్లం లేకుండానే చూసుకుంటున్నాము. ఆల్రెడీ హయ్యర్ ఆఫీసర్స్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము. ఆ బోరు మొత్తం కంప్లీట్గా వాటర్ రావని తెలిస్తే దాన్ని ఖచ్చితంగా అందులోనే బోర్ వేపియాలనే ఉద్దేశంతో కూడా సార్ వాళ్ళు మాట్లాడడం జరిగింది.